ప్రస్తుతానికి అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది మీకు వీడియోలో తెలియస్తాను చూడండి. అంటే నిన్నతో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. వేలంపాట్లు స్లోగానే ఉన్నాయి, ఎక్కడ అంత ఫాస్ట్ అయితే అనిపించలేదు. దిగుమతులు అయితే రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి కానీ అనంతపురం మార్కెట్ వేలంపాట్లు ఎక్కడ అంత ఫాస్ట్గా జరగటం లేదు. వేలంపాట్లు స్లోగానే ఉన్నాయి ఈరోజు కూడా అనంతపురం మార్కెట్. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను. గోల్డెన్ టమోటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మండీలో ఈ రేట్లు ఉంటాయి. రిమైనింగ్ మండీలో ఇంతకు మించైనా వెళ్ళిండొచ్చు లేదా ఇంతకన్నా తక్కువైనా వెళ్ళిండొచ్చు, గమనించండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తాను. సో ప్రస్తుతానికి మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు సూపర్ టాప్. క్లాస్ ఏమన్నా ఉంటే రెండు వందల ఇంకా క్లాస్ అయితే వెళ్తుంది. రెండు పది, రెండు ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల వరకు క్లాసు. మీడియాలో ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి అయితే నూట ముప్పై ఇంకా నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై. మార్కెట్ అయితే ఒక ఇరవై ముప్పై నేటితో పోల్చుకుంటే కొంచెం స్లోగానే ఉంది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు. మంచి క్లాస్ ఐటాలు అన్నీ రెండు వందల ఇరవై రూపాయలు కట్టిన ఇంకా మార్కెట్ జరుగుతుంది. రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై, అరవై, డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల వరకు క్లాసు. మీడియాలో ఏమైనా ఉంటే నూట ముప్పై ఇంకా నూట ఎనభై, నూట తొంభై రూపాయల వరకు మీడియాలు. సో ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు. As of now super top in Anantapur tomato market two eighty rupees. अभी तक दो सौ अस्सी रुपये तक चल रहा है आज अनंतपुर टमाटो మార్కెట్ में. ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేట్. నేను ఇంతకు మించి పెరిగితే నేను మీకు అప్డేట్ ఇస్తాను, మీరు అయితే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి అప్డేట్ అయితే ఇది. ఇంకా రిమైనింగ్ మండీలు ఇంకా రెండు యాక్షన్ అయితే ఉండదు. ఉన్నా కూడా వేలంపాట్లు ఏమో అంత ఫాస్ట్ ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఏమన్నా చెప్తే చెప్పలేం. ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేట్ మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి. మీకు ఎవరికైనా తక్షణంగా బూరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు దర్శనం అవుతూ ఉంటాయి, అంటే డిస్ప్లే అవుతూ ఉంటాయి. పైన రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి.